Hi friends, welcome to our channel Thiru Teaching Blogs. D S C two thousand twenty ఫోర్లో ఈరోజు డే టెన్ ఈవినింగ్ సెషన్లో trimethods. ఈ ట్రై మెథడ్స్లో భాగంగా గణితం లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశ్యాలు, ఆశయాలు, అలాగే సైన్స్ లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశ్యాలు, ఆశయాలు, సోషల్ లక్ష్యాలు, స్పష్టీకరణలు, ఉద్దేశ్యాలు, ఆశయాలు, ప్లస్ విద్యా ప్రమాణాలు కూడా ఈ బిట్లలో జోడించడం జరిగింది. మొత్తం నలభై వరకు బిట్లు తయారు చేయడం జరిగింది. Old text books plus new text books అంటే డ్రాఫ్ట్ కాపీస్ ప్లస్ రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న ఓల్డ్ మెథడాలజీ టెక్స్ట్ బుక్ అన్నీ కవర్ చేస్తూ నలభై బిట్లు తయారు చేయడం జరిగింది. ఈ బిట్లన్నీ ప్రాక్టీస్ చేసి అవన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడతాయి ఈ dsc bits. ఇక లేట్ చేయకుండా మనం బిట్లు చూద్దాం. ముందుగా క్వశ్చన్ విత్ ఆప్షన్స్ ఉంటాయి, తర్వాత లాస్ట్లో ఆన్సర్స్ అన్నీ ఉంటాయి. ముందుగా క్వశ్చన్ చూద్దాం. ఒకటవది, బోధనా కార్యక్రమంలో ముఖ్యంగా క్రింది ఏ ప్రశ్నకు విలువలు, ఉద్దేశ్యాలు, లక్ష్యాలు జవాబుగా తెలుస్తాయి? ఏమి బోధించాలి, ఎట్లా బోధించాలి, ఎందుకు బోధించాలి, పైవన్నీ. రెండవది, గణితం అంటే సూత్రయుక్తమైన శాస్త్రం అని చెప్పినది? రస్క్, పావులూరి మల్లన, భాస్కరాచార్య, రస్సెల్. మూడవది, బ్రెస్లిచ్ ప్రకారం విద్యా విలువలు గణితంలో ఎన్ని? మూడు, నాలుగు, ఐదు, ఆరు. నాలుగవది, బ్లాక్ హారెస్ట్ గణిత విద్యా విలువల వర్గీకరణలో లేనిది? దృక్పథాలు, సామర్థ్యాలు, భావనలు, సమాచారం. ఐదవది, ప్రయోజన విలువ, సిద్ధపరిచే విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ ఎవరి వర్గీకరణకు చెందును? స్కార్లింగ్, బ్రెస్లిచ్, యంగ్, మున్నిక్. ఆరవది, గణితంలో ఒక ఆలోచన సరళిగా గణితం అనే విద్యా విలువను వర్గీకరించినది ఎవరు? యంగ్, బ్రెస్లిచ్, ఏ మరియు బి, బ్లాక్ హారెస్ట్. ఏడవది, గ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయో చెప్పడం ఏ గణిత విలువ? క్రమశిక్షణ విలువ, ప్రయోజన విలువ, సమాచార విలువ, కళాత్మక విలువ. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, ఆధునిక మానవుని కార్యకలాపాలైన వాణిజ్యం, పరిశ్రమలు, ప్రభుత్వ యంత్రాంగం మొదలైన వాటిని అన్నింటినీ గణిత శాస్త్రం తర్కం ద్వారా ప్రదర్శించవచ్చు అని నిర్వచించినది ఎవరు? లాక్, నెపోలియన్, స్మిత్, యూరిపిడిస్. తొమ్మిదవది, గణిత అధ్యయనం ద్వారా నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం మొదలైనవి పొందడం ఏ విలువ? క్రమశిక్షణ విలువ, సాంస్కృతిక విలువ, కళాత్మక విలువ, సిద్ధపరిచే విలువ. పదవది, పరిసరాల్లో గణితం అనేది గణితంలో ఏ విలువను నేర్పుతుంది? గుడి, గోపురం, శిల్ప నిర్మాణాలు ఇలాంటివన్నీ. కళాత్మక విలువ, సాంస్కృతిక విలువ, ఏ మరియు బి, ప్రయోజన విలువ. పదకొండవది, హేతువాదానికి గణితాన్ని అన్వయించినది ఎవరు? గ్రీకులు, అరబ్బులు, ఈజిప్షియన్లు, రోమన్లు. నెక్స్ట్ బిట్ పన్నెండవది, జ్యామితి బలీయమైనది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదు అని చెప్పినది లైబ్నిజ్, యూక్లిడ్, అరిస్టాటిల్, యూరిపిడిస్. పదమూడవది, క్రింది ఏ విలువను వృత్తాంత విలువ అని అంటారు? సన్నాహ విలువ, సమాచార విలువ, సాంస్కృతిక విలువ, ప్రయోజన విలువ. నెక్స్ట్ బిట్ పద్నాలుగవది, గణితంలో బోధన ఉద్దేశాలు పరిధిని బట్టి ఎన్ని రకాలు? రెండు, మూడు, నాలుగు, ఐదు. పదిహేనవది, ఎవరి అభిప్రాయంలో ఉద్దేశాలు వ్యూహాన్ని మరియు లక్ష్యాలు కార్యసాధన ఉపాయాలను సూచిస్తాయి? Adams, John Dewey, Bloom's, Eggleston. పదహారవది, బ్లూమ్ జ్ఞానాత్మక రంగ లక్ష్యాలు స్పష్టీకరణలు ఏ సంవత్సరంలో గుర్తించారు? పంతొమ్మిది యాభై రెండు, పంతొమ్మిది యాభై ఆరు, పంతొమ్మిది అరవై నాలుగు, పంతొమ్మిది అరవై తొమ్మిది. పదిహేడవది, విలువ కట్టడం అనేది భావావేశ రంగంలో ఎన్నవ లక్ష్యం? రెండు, మూడు, నాలుగు, ఐదు. పద్దెనిమిదవది, మానసిక చలనాత్మక రంగంలో వివిధ భాగాలను చక్కగా ఉపయోగించే నియంత్రణ పొందడం ఏ లక్ష్యం? సహజీకరణం, ఉచ్చారణ, సునిశితత్వం, హస్తలాఘవం. నెక్స్ట్ బిట్ పంతొమ్మిదవది, సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ జ్ఞానాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం సృష్టించుట, మూల్యాంకనం చేయుట, విశ్లేషణ చేయుట, వినియోగించుట. ఇరవైవది, ఫలితాలను సరిచూడడం ఏ లక్ష్యం యొక్క స్పష్టీకరణ? జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. నెక్స్ట్ ఇరవై ఒకటవది, రాము ఇచ్చిన గణిత సమస్యకి తగిన పద్ధతిని సూచించిన అతను ఏ లక్ష్యం సాధించినట్లు? జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. ఇరవై రెండవది, సమాన భిన్నాలు రాయడంలో ఫలితాలు తెలుపుతాడు అనేది ఏ లక్ష్య స్పష్టీకరణ? అవగాహన, నైపుణ్యం, వినియోగం, జ్ఞానం. నెక్స్ట్ బిట్ ఇరవై మూడవది, విద్యకు పరమార్థం మోక్షం ఉపనిషత్తులు అని ఈ క్రింది వానిలో ఏది తెలుపును? ఉద్దేశం, గమ్యం, లక్ష్యం, స్పష్టీకరణ. ఇరవై నాలుగవది, గేగ్నే అనే విద్యావేత్త ఎన్ని రకాల అభ్యసనాన్ని విడమర్చి చెప్పాడు? ఆరు, ఎనిమిది, పది, పదకొండు. ఇరవై ఐదవది, జ్ఞానాత్మక రంగ లక్ష్యాలు క్రింది ఏ లక్షణం ద్వారా ఆధిపత్య శ్రేణిలో అమర్చబడ్డాయి? సరళం నుండి సంక్లిష్టం, అంతర్వృద్ధి, సమన్వయీకరణం, పైవన్నీ. ఇరవై ఆరవది, మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం శీలస్థాపనం, స్వాభావీకరణం, మూల్యాంకనం, వ్యవస్థాపనం. నెక్స్ట్ బిట్ ఇరవై ఏడవది, ఎక్ట్రాపులేషన్ అనగా అర్థం వివిధ విషయాలు వ్యాఖ్యానించడం, వివిధ ముగింపులు గ్రహించగలగడం, వివిధ విషయాలు తర్జుమా చేయడం, సంకేతాలు ఉపయోగించగలగడం. ఇరవై ఎనిమిదవది భావావేశ రంగంలో దేనిని వైఖరి లేదా దృక్పథం అని అంటారు? విలువ కట్టడం, వ్యవస్థాపన, శీలస్థాపన, ప్రతిస్పందించడం. నెక్స్ట్ బిట్ ఇరవై తొమ్మిదవది మానసిక చలనాత్మక రంగంలో కేవలం పరిశీలనల వల్ల అనుకరణ రీతుల్లో కాకుండా ఇచ్చిన సూచనలకు అనుగుణంగా విద్యార్థి కృత్యాలను నైపుణ్యంతో నిష్పాదన చేయగల శక్తి అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం. ముప్పైవది సైన్స్లో ప్రాగుక్తీకరించడం ఏ లక్ష్య స్పష్టీకరణ? జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. ముప్పై ఒకటవది సైన్స్లో ఇచ్చిన వాక్యంలో దోషాన్ని సవరించి సరిచేయడం ఏ లక్ష్య స్పష్టీకరణ? జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. ముప్పై రెండు సూర్యగ్రహణం అనగానేమి అన్న ప్రశ్న ద్వారా క్రింది ఏ లక్ష్యం సాధించారో లేదో తెలుసుకోవచ్చు? జ్ఞానం, అవగాహన, వినియోగం, నైపుణ్యం. నెక్స్ట్ ముప్పై మూడవది జ్ఞానాన్వేషణ చేయడం క్రింది ఏ భావావేశ రంగ లక్ష్యం యొక్క స్పష్టీకరణ? శాస్త్రీయ వైఖరి, అభిరుచి, అభినందన, పైవన్నీ. ముప్పై నాలుగవది అనేక విషయాలు ఒక్క చూపులో అర్థం చేసుకునే విధంగా సరి అయిన పట్టికలో పొందుపరిచే నైపుణ్యం ఏది? అభివ్యంజన నైపుణ్యం, పరిశీలన నైపుణ్యం, హస్తలాఘవ నైపుణ్యం, నివేదన నైపుణ్యం. నెక్స్ట్ బిట్ ముప్పై ఐదవది ప్రశ్నించుట, పరికల్పన చేయుట అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందును? జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం, ఏ మరియు సి. ముప్పై ఆరవది జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వం, నిత్య జీవితంలో అన్వయం అనే విద్యా ప్రమాణం ఏ రంగానిది? జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక, పైవన్నీ. నెక్స్ట్ ముప్పై ఏడవది సమాచార సేకరణ, ప్రాజెక్ట్ పనులు అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందును? జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక, ఏ మరియు సి. ముప్పై ఎనిమిదవది సౌందర్యాత్మక స్పృహ, అభినందన, ప్రశంస అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందును? జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం, ఏ మరియు బి. ముప్పై తొమ్మిదవది సాంఘిక శాస్త్ర బోధన ద్వారా సాధించవలసిన విద్యా ప్రమాణాలు ఎన్ని? నాలుగు, ఐదు, ఆరు, ఏడు. నెక్స్ట్ లాస్ట్ బిట్ నలభైవది ఈ కమిటీ పాఠ్యపుస్తకాలను వివరణాత్మక సమాచారంతో నింపడానికి బదులుగా సామాజిక, రాజకీయ సత్యాలను విశ్లేషించడంలో పిల్లల సామర్థ్యాలు పెంపొందించడానికి కృషి చేయాలని పేర్కొన్నది. S Pal committee, Kothari commission, Ishwarbhai Patel committee, Mudaliar committee. ఇవి ఫ్రెండ్స్ నలభై బిట్లు. ఇప్పుడు వీటి యొక్క ఆన్సర్స్ రివీల్ చేస్తాను. ముందుగా ఎంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆన్సర్స్ చూద్దాం.
ఒకటవది, బోధనా కార్యక్రమంలో ముఖ్యంగా క్రింది ఏ ప్రశ్నకు విలువలు, ఉద్దేశాలు, లక్ష్యాలు జవాబుగా తెలుస్తాయి? ఆన్సర్ ఆప్షన్ సి ఎందుకు బోధించాలి. ఎందుకు బోధించాలనే విషయం అనేది లక్ష్యాలు స్పష్టీకరణల గురించి తెలుపుతుంది. రెండవది, గణితం అంటే సూత్రయుక్తమైన శాస్త్రం అని చెప్పినది? Answer option B Pavuluri Mallana. ఈయన యొక్క నిర్వచనమే గణితం అంటే సూత్రయుక్తమైన శాస్త్రం. నెక్స్ట్ మూడవది, బ్రెస్లిచ్ ప్రకారం విద్యా విలువలు గణితంలో ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ డి ఆరు. బ్రెస్లిచ్ ఆరు రకాల విద్యా విలువలు గణితంలో చెప్పారు. నాలుగవది, బ్లాక్ హారెస్ట్ గణిత విద్యా విలువల వర్గీకరణలో లేనిది? ఆన్సర్ ఆప్షన్ బి సామర్థ్యాలు. బ్లాక్ హారెస్ట్ ప్రకారం సామర్థ్యాలు ఆయన వర్గీకరణలో లేదు. దృక్పథాలు, భావనలు, సమాచారం అనే మూడు మాత్రమే ఉన్నాయి. ఐదవది, ప్రయోజన విలువ, సిద్ధపరిచే విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ ఎవరి వర్గీకరణకు చెందును? Answer option D Munnik. Munnik యొక్క వర్గీకరణ ఈ నాలుగు: ప్రయోజన విలువ, సిద్ధపరిచే విలువ, సాంస్కృతిక విలువ, క్రమశిక్షణ విలువ. ఆరవది, గణితంలో ఒక ఆలోచన సరళిగా గణితం అనే విద్యా విలువను వర్గీకరించినది ఎవరు? Answer option A Young. Young యొక్క వర్గీకరణే ఒక ఆలోచన సరళిగా గణితం. ఏడవది, గ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయో చెప్పడం ఏ గణిత విలువ? ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోజన విలువ. గణితం యొక్క ప్రయోజనం వలనే గ్రహణాలు ఎప్పుడు ఏర్పడతాయో చెప్పగలం కాబట్టి ఇది ప్రయోజన విలువకు చెందిన వాక్యం. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, ఆధునిక మానవుని కార్యకలాపాలైన వాణిజ్యం, పరిశ్రమలు, ప్రభుత్వ యంత్రాంగం మొదలైన వాటిని అన్నింటినీ గణిత శాస్త్రం తర్కం ద్వారా ప్రదర్శించవచ్చు అని నిర్వచించినది ఎవరు? Answer option C Smith, Adam Smith. తొమ్మిదవది, గణితాధ్యయనం ద్వారా నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం మొదలైనవి పొందడం ఏ విలువ? ఆన్సర్ ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ. నైతిక విలువలు, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం క్రమశిక్షణ విలువకు చెందే కొన్ని లక్షణాలు. పదవది, పరిసరాల్లో గణితం అనేది గణితంలో ఏ విలువను నేర్పుతుంది? అంటే గుడి, గోపురం, శిల్ప నిర్మాణాలు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి, కళాత్మక విలువ మరియు సాంస్కృతిక విలువ. పదకొండవది, హేతువాదానికి గణితాన్ని అన్వయించినది ఎవరు? గ్రీకులు, అరబ్బులు, ఈజిప్షియన్లు, రోమన్లు. ఆన్సర్ ఆప్షన్ ఏ గ్రీకులు. గ్రీకులు హేతువాదాన్ని గణితానికి అన్వయించారు. ఇది క్రమశిక్షణ విలువకు చెందిన వాక్యం. నెక్స్ట్ బిట్ పన్నెండవది, జ్యామితి బలీయమైనది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదు అని చెప్పినది? ఆన్సర్ ఆప్షన్ డి యూరిపిడిస్. జ్యామితి బలీయమైనది, కళతో కలిస్తే దానికి ఎదురు లేదని చెప్పినది యూరిపిడిస్. పదమూడు, క్రింది ఏ విలువను వృత్తాంత విలువ అని అంటారు? ఆన్సర్ ఆప్షన్ బి సమాచార విలువ. వృత్తాంత విలువ అని సమాచార విలువను అంటారు. పద్నాలుగవది, గణితంలో బోధన ఉద్దేశాల పరిధిని బట్టి ఎన్ని రకాలు? ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు, సాధారణ ఉద్దేశాలు, నిర్దిష్ట ఉద్దేశాలు. పదిహేనవది, ఎవరి అభిప్రాయంలో ఉద్దేశాలు వ్యూహాన్ని, లక్ష్యాలు కార్యసాధన ఉపాయాలను సూచిస్తాయి? Answer option D Eggleston. Eggleston ప్రకారం ఇవి. పదహారవది, బ్లూమ్ జ్ఞానాత్మక రంగ లక్ష్యాలు స్పష్టీకరణలు ఏ సంవత్సరంలో గుర్తించారు? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం.
పదిహేడవది, విలువ కట్టడం అనేది భావావేశ రంగంలో ఎన్నవ లక్ష్యము? ఆన్సర్ ఆప్షన్ బి మూడు. విలువ కట్టడం అనేది భావావేశ రంగంలో మూడవ అత్యున్నత లక్ష్యం. పద్దెనిమిదవది, మానసిక చలనాత్మక రంగంలో వివిధ భాగాలను చక్కగా ఉపయోగించే నియంత్రణ పొందడం ఏ లక్ష్యము? ఆన్సర్ ఆప్షన్ సి సునిశితత్వం. సునిశితత్వం కింద నియంత్రణ పొందడం జరుగుతుంది. పంతొమ్మిదవది, సవరించిన బ్లూమ్ వర్గీకరణ జ్ఞానాత్మక రంగంలో అత్యున్నత లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ ఏ సృష్టించుట. సంశ్లేషణనే సృష్టించుటగా మార్చారు. ఇరవైవది, ఫలితాలను సరిచూడడం ఏ లక్ష్యం యొక్క స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ బి అవగాహన. ఫలితాలను సరిచూస్తే అది అవగాహన లక్ష్యం యొక్క స్పష్టీకరణ. ఇరవై ఒకటవది, రాము ఇచ్చిన గణిత సమస్యకి తగిన పద్ధతిని సూచించిన అతను ఏ లక్ష్యం సాధించినట్లు? ఆన్సర్ ఆప్షన్ సి వినియోగం. అక్కడ తగిన పద్ధతిని వినియోగిస్తున్నట్లు లెక్క. ఇరవై రెండు, సమాన భిన్నాలు రాయడంలో ఫలితాలు తెలుపుతాడు అనేది ఏ లక్ష్యం స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ సి వినియోగం. ఫలితాలను తెలపడం కూడా వినియోగం కింద వచ్చే స్పష్టీకరణ. ఇవి కూడా మనం కంపల్సరీగా గుర్తుంచుకోవాలి, బట్టి పట్టాలి. ఇరవై మూడవది, విద్యకు పరమార్థం మోక్షం ఉపనిషత్తులు అని క్రింది వానిలో ఏది తెలుపును? ఆన్సర్ ఆప్షన్ బి గమ్యం. గమ్యాలే దిశానిర్దేశం ఎలా చేస్తాయి. ఇరవై నాలుగు, గేగ్నే అనే విద్యావేత్త ఎన్ని రకాల అభ్యసనాన్ని విడమర్చి చెప్పాడు? ఆన్సర్ ఆప్షన్ బి ఎనిమిది. గేగ్నే ఇచ్చిన అభ్యసనాన్ని ఎనిమిది రకాలుగా విడమర్చాడు. ఇరవై ఐదవది, జ్ఞానాత్మక రంగ లక్ష్యాలు క్రింది ఏ లక్షణం ద్వారా ఆధిపత్య శ్రేణిలో అమర్చబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ సరళం నుండి సంక్లిష్టం. అదే భావావేశమైతే అంతర్వృద్ధి, మానసిక చలనాత్మక రంగం అయితే సమన్వయీకరణం. ఇరవై ఆరు, మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యము. ఆన్సర్ ఆప్షన్ బి స్వాభావీకరణము. మానసిక చలనాత్మక రంగం స్వాభావీకరణం, శీలస్థాపనం భావావేశ రంగం. ఇరవై ఏడవది, ఎక్ట్రాపులేషన్ అనగా అర్థం. ఆన్సర్ ఆప్షన్ బి వివిధ ముగింపులు గ్రహించగలగడం. వివిధ ముగింపులు గ్రహించగలిగే ప్రవర్తనే ఎక్ట్రాపులేషన్. ఇరవై ఎనిమిది, భావావేశ రంగంలో దేనిని వైఖరి లేదా దృక్పథం అని అంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ విలువ కట్టడం. విలువ కట్టడాన్నే భావావేశ రంగంలో వైఖరి లేదా దృక్పథం అని అంటారు. ఇరవై తొమ్మిదవది, మానసిక చలనాత్మక రంగంలో కేవలం పరిశీలనల వల్ల అనుకరణ రీతుల్లో కాకుండా ఇచ్చిన సూచనలకు అనుగుణంగా విద్యార్థి కృత్యాలను నైపుణ్యంతో నిష్పాదన చేయగల శక్తి. ఆన్సర్ ఆప్షన్ బి హస్తలాఘవం. ఇది డైరెక్ట్ నిర్వచనము. ముప్పైవది, సైన్స్లో ప్రాగుక్తీకరించడం ఏ లక్ష్య స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ సి వినియోగం. ప్రాగుక్తీకరించడం అనేది వినియోగం యొక్క స్పష్టీకరణ. ముప్పై ఒకటవది, సైన్స్లో ఇచ్చిన వాక్యంలో దోషాన్ని సవరించి సరిచేయడం ఏ లక్ష్య స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ బి అవగాహన. దోషం ఇస్తే సవరించి సరిచేయడం అనేది అవగాహన కింద వస్తుంది. ముప్పై రెండు, సూర్యగ్రహణం అనగానేమి అన్న ప్రశ్న ద్వారా క్రింది ఏ లక్ష్యం సాధించారో లేదో తెలుసుకోవచ్చు. ఆన్సర్ ఆప్షన్ ఏ జ్ఞానం. ఎందుకంటే అది జ్ఞప్తికి తెచ్చుకోవడం కాబట్టి జ్ఞానం యొక్క స్పష్టీకరణకు వచ్చినది.
ముప్పై మూడవది జ్ఞానాన్వేషణ చేయడం క్రింది ఏ భావావేశ రంగం లక్ష్యం యొక్క స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ బి అభిరుచి. అభిరుచి సైన్స్పై ఉంటే జ్ఞానాన్వేషణ చేస్తారు. ముప్పై నాలుగు అనేక విషయాలు ఒక్క చూపులో అర్థం చేసుకునే విధంగా సరైన పట్టికలో పొందుపరిచే నైపుణ్యం. ఆన్సర్ ఆప్షన్ డి నివేదన నైపుణ్యం. పట్టిక నివేదన నైపుణ్యం. అలా కాకుండా భాష ద్వారా ఉపయోగించడం అనేది అభివ్యంజన నైపుణ్యం అవుతుంది. ఇక్కడ పట్టిక నివేదన నైపుణ్యం. ముప్పై ఐదు ప్రశ్నించుట పరికల్పన చేయుట అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందును? ఆన్సర్ ఆప్షన్ బి భావావేశ రంగం. ప్రశ్నించుట పరికల్పన చేయుట భావావేశ రంగం. ముప్పై ఆరు జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వం నిత్య జీవితంలో అన్వయం అనే విద్యా ప్రమాణం ఏ రంగానిది? ఆన్సర్ ఆప్షన్ ఏ జ్ఞానాత్మక రంగం. జీవ వైవిధ్యం పట్ల సునిశ్చితత్వం జ్ఞానాత్మక రంగం యొక్క విద్యా ప్రమాణం. ఇవి కూడా గుర్తుంచుకోవాల్సినవే. ముప్పై ఏడు సమాచార సేకరణ ప్రాజెక్ట్ పనులు అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందను? ఆన్సర్ ఆప్షన్ ఏ జ్ఞానాత్మక రంగం. సమాచారం జ్ఞానం కాబట్టి సమాచార సేకరణ జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన విద్యా ప్రమాణం. ఇలా ఒక విద్యా ప్రమాణము అది ఏ రంగం కూడా మనం కంపల్సరీగా ఐడెంటిఫై చేయాలి. అది సైన్స్ అయినా maths అయినా సోషల్ అయినా. ముప్పై ఎనిమిదవది సౌందర్యాత్మక స్పృహ అభినందన ప్రశంస అనే విద్యా ప్రమాణం ఏ రంగానికి చెందును? ఆన్సర్ ఆప్షన్ బి భావావేశ రంగం. ముప్పై తొమ్మిది సాంఘిక శాస్త్ర బోధన ద్వారా సాధించవలసిన విద్యా ప్రమాణాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ సి ఆరు. సాంఘిక శాస్త్రం ఆరు, సైన్స్ ఏడు. నెక్స్ట్ బిట్ లాస్ట్ బిట్ నలభైవది ఈ కమిటీ పాఠ్యపుస్తకాలను వివరణాత్మక సమాచారంతో నింపడానికి బదులుగా సామాజిక రాజకీయ సత్యాలను విశ్లేషించడంలో పిల్లల సామర్థ్యాలు పెంపొందించడానికి కృషి చేయాలని పేర్కొన్నది. Answer option A S Pal committee. ఇదే భారరహిత అభ్యసనం నేర్పాలని చెప్పింది కాబట్టి పాఠ్యపుస్తకాల బరువును తగ్గించమంది, పిల్లవాడి బ్యాగ్ బరువును కూడా తగ్గించమని చెప్పిన కమిటీ ఎస్ పాల్ కమిటీ. ఇవి ఫ్రెండ్స్ నలభై బిట్లు లక్ష్యాలు స్పష్టీకరణల మీద. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంక ఈ బిట్స్ అన్ని ఎలా ఉన్నాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే గణితం, సైన్స్, సోషల్ పాత మూడు టెక్స్ట్ బుక్లు కొత్త మూడు టెక్స్ట్ బుక్లు కలిపి ఈ నలభై బిట్లు తయారు చేయడానికి దాదాపుగా మూడు గంటల కంటే ఎక్కువ టైమే పట్టింది. ఎందుకంటే బిట్లు అంటే అన్నీ ఇచ్చేస్తే బిట్లని అనుకోం కదా, అక్కడ ఎక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతాం, ఎక్కడ కఠినంగా ఉంటుంది, ఎక్కడ మనకి బిట్ పోయే ఛాన్స్ ఉందో అలాంటివి నేను వెతికి మరీ మీకు ఇస్తున్నాను. ఎందుకంటే అలాంటివి చేస్తేనే మీలో స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ప్లస్ ఏ బిట్ ఎలా వస్తుందో కూడా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎగ్జామ్ ఓరియంటెడ్ లాగా ఉంటే మనం కూడా బిట్లు చేయడానికి మరింత ముందుకు వెళ్ళగలమనే కాన్సెప్ట్తో బిట్లను అయితే అలానే ఫ్రేమ్ చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ రేపటి వీడియోలో సైన్స్ సోషల్కి సంబంధించిన పటాలు, ఆంధ్రప్రదేశ్లో భూస్వరూపాలు, పటాల అధ్యయనం గురించి బిట్లు రేపు మార్నింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel and comment our channel. Thank you one and all.